శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. నేటి నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది వరకు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. భక్తుల కోసం విస్తృత ఏర్పాట్లను చేశామని అంటున్న శ్రీశైలం ధర్మకర్తల మండలి చైర్మన్ పోతుకుంట రమేష్ నాయుడుతో ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
స్థానంగా ఉన్న మహిమాన్విత మహాపుణ్యక్షేత్రం శ్రీశైలం మహాపుణ్యక్షేత్రం. ఈ రోజు నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది వరకు పదకొండు రోజుల పాటు ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు శ్రీశైల దేవస్థానం నిర్వహించబోతుంది. ఈసారి ధర్మకర్తల మండలి సభ్యులు అలాగే చైర్మన్ మన పోతుగుంట రమేష్ నాయుడు గారు, అలాగే ఈవో శ్రీనివాసరావు గారు కూడా ఈ శ్రీశైల దేవస్థాన ఈ యొక్క బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఇప్పటికే విస్తృత ఏర్పాట్లు భక్తుల కోసం చేశారు. అయితే ఇప్పుడు అంటే ఈ రోజు నుంచి అంటే ఉదయం తొమ్మిది గంటలకు యాగశాల ప్రవేశంతో ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. అయితే భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఈ యొక్క ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి ఏర్పాట్లను అలాగే పూజలను చేస్తున్నారనే విషయాలు మన వద్ద ట్రస్ట్ బోర్డు చైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడు గారు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ధర్మకర్తల మండలి ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చిన ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఎలా మీరు మీ సభ్యులతో కావచ్చు, ఈ అంటే మంత్రి గారి వాళ్ళ సూచనలు కావచ్చు, త్రిసభ్య కమిటీ సంబంధించిన వాళ్ళ సూచనల ప్రకారము ఎలా ముందుకెళ్తున్నారు, విస్తృత ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు?
ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. శ్రీశైల మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశాం. ముఖ్యంగా నడుచుకుంటూ వచ్చే భక్తులకు నీటి వసతి కానీ, వారు సేద తీరడానికి జర్మన్ షెడ్లు కానీ, ఎన్జిఓల సహకారంతో అన్నప్రసాదం కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయం చుట్టుపక్కల ఎక్కువ మందికి ఒక ఆరు లక్షల పైన ఎస్ఎఫ్టీతో సేద తీరడానికి చలవ పందిళ్ళు, జర్మన్ షెడ్లు వేయడం జరిగింది. హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయడం జరిగింది. మొబైల్ శౌచాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా మెడికల్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. ఏ ఒక్క భక్తుడు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్వామి అమ్మవార్లను మంచి ప్రశాంత వాతావరణంలో శివనామ స్మరణతో చేసుకొని తిరిగి వెళ్ళే విధంగా ఇప్పటికే ఆలయ ఈవో గారు కానీ, అధికారులు కానీ, మా ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ ఒక పదహారు కమిటీలు, ఒక్కొక్క కమిటీకి ముగ్గురు ముగ్గురు సభ్యులు వేసి పని విభజన చేయడం జరిగింది. గత పదిహేను రోజులుగా నేను ఇక్కడే ఈ శ్రీశైల క్షేత్రంలోనే ఉండి అధికారులతో కలిసి ఏర్పాట్ల విషయంలో తిరుగుతూ పురమాయించడం జరిగింది. నిన్నటికి దాదాపు అన్ని ఏర్పాట్లు ఎక్కడ కూడా పెండింగ్ లేకుండా పూర్తయ్యాయి. ఈరోజు ఉదయమే యాగశాలలో గణపతి పూజతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభం అవడం జరిగింది.
సార్ అలాగే భక్తుల కోసం అంటే మీ ట్రస్ట్ బోర్డు సంబంధించి కావచ్చు, మెంబర్స్ కావచ్చు, అంటే ఎటువంటి బాధ్యతలు ఎక్కువ శాతం అంటే కీలకంగా మనకి ఎక్కువ శాతము ట్రాఫిక్ విషయంలో ఉంటుంది. అలాగే ఈ యొక్క అంటే సీసీ కెమెరాల ద్వారా నిఘా పెంచి భక్తులకు ఆ వాటర్ సమస్య ప్రధానంగా ఎక్కువ ఉంటుంది. ఆ వాటర్ అధిగమించేసరికి ఎటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నారు?
వాటర్ విషయంలో గతంలో ఉదాహరణకు పది ట్యాంకర్లు ఉపయోగిస్తే ఈ సంవత్సరం ముప్పై ట్యాంకర్లు, అంటే మూడు రెట్లు పెంచాము. అలా నీటి విష నీటి వసతి విషయంలో త్రాగునీరు కానీ, అలా కాలకృత్యాలు తీసుకునే వాటికి కానీ ఎక్కడ కూడా ఈ సంవత్సరం ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో మూడు రెట్లు పెంచడం జరిగింది.
సార్, అదేవిధంగా మామూలుగా ఈ వసతికి సంబంధించి కావచ్చు, ఈసారి మనకి ఎంక్రోచ్మెంట్ కూడా అంటే ఎక్కువ కొట్టేసి ఖాళీగా ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఎటువంటి అంటే వాటి సామాన్యాలు కావచ్చు, ఎంత స్థలాన్ని మీరు విస్తీర్ణం చేశారు?
మనకు తెలుసు, శ్రీశైల క్షేత్రంలో దాదాపు అరవై ఎనిమిది కుల సత్రాలు, మిగిలిన దేవస్థానం రూములు ఇక్కడ వసతికి ఉంది. లక్షలాది మంది భక్తులు వచ్చినప్పుడు వారందరికీ కూడా మన దగ్గర అంత పెద్ద వసతి లేని కారణంగా ఇప్పటికే కొన్ని చౌల్ట్రీస్ను పడగొట్టి మిగతా ఖాళీ ప్లేసులు అన్నీ కూడా శుభ్రం చేసి ఆ ఆరు లక్షల చదరపు అడుగుల అదనంగా జర్మన్ షెడ్లు ఈ ఏర్పాటు చేయడం, చలవ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వాటన్నిటిల్లో కూడా భక్తులు సేద తీరొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ రింగ్ రోడ్డు చుట్టూ కూడా ఏర్పాటు చేయడం, ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడల్లా కూడా ఏర్పాటు చేశాం. భక్తులు ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఈ ఏర్పాట్లన్నీ గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ ఫెసిలిటీస్ పెంచడం జరిగింది.
భక్తులకు చివరగా ఎటువంటి మెసేజ్ ఇస్తారు?
భక్తులందరూ కూడా మంచి వాతావరణం, ప్రశాంతంగా స్వామి అమ్మవార్ల నామస్మరణతో ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః అనుకుంటూ వచ్చి ఏ ఎవరు ఏం చెప్పినా వినకుండా మీకేమన్నా అనుమానం ఉంటే హెల్ప్ డెస్క్లో కానీ లేదా డొనేషన్ కౌంటర్ దగ్గర మా అధికారులు లేదా నేను ఈవో గారు అందుబాటులో ఉంటాం. మాతో సంప్రదించాలని మేము కోరుకుంటున్నాం. అందరూ కూడా మంచి వాతావరణంలో ఆధ్యాత్మిక చింతనతో స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకుని వెళ్ళాలని కోరుకుంటున్నాను.
విడతల వారీగా అంటే ఈ అంటే అలంకార దర్శనాలు ఏర్పాటు చేసి తద్వారా మెరుగైన సేవలు అందించేందుకు, అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతిరోజు వివిధ అలంకారాలు, వాహన సేవలను ఏర్పాటు చేశామని భక్తులు ఆధ్యాత్మిక చింతనతో ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను శివనామ స్మరణతో ఆధ్యాత్మిక చింతనతో చింతనతో ఇక్కడ స్మరించుకుంటూ శ్రీశైల బ్రహ్మోత్సవ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని ఇక్కడ ధర్మకర్తల మండలి చైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడు, అలాగే ఈవో శ్రీనివాసరావు గారు చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, mega nine T V, Srisailam, Nandyal జిల్లా.